ఓం శాంతి. ధర్మరాసు క్లాసు రెండవ క్లాసు. బాబా అంటారు, బాప్దాదా ప్రేమ పాలన ఇస్తారు, శిక్షణ ఇస్తారు టీచర్గా అయ్యి. అలాగే మూడో పార్ట్ అయింది ధర్మరాసు. మరి ఆ ధర్మరాసు యొక్క పార్ట్ అభినయించినప్పుడు మనం ఎలా ఉండాలి? ధర్మరాసుపురిలో కూడా మనం గౌరవంగా ఎలా బాబా జతలో ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ తిరిగి సత్యయుగంలో ఎలా రావాలి, వాటి కోసం ఎలా మనం పురుషార్థం చెయ్యాలి అనేటివి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందుకే బాబా అంటారు, సాకార మరియు నిరాకారుడు అంటే సాకార నిరాకారుడు అంటే సాకార బ్రహ్మ బాబాని నిరాకారి రూపంలో చూసేటువంటి అభ్యాసం చెయ్యాలి అంటున్నారు. మరి నిరాకారి ఆకారి ఈ రెండు యొక్క స్వరూపాల ద్వారానే మనం ధర్మరాశి యొక్క శిక్షల నుండి రక్షించుకోగలుగుతాము అని బాబా తెలియజేస్తూ ఉన్నారు. దానికోసమే బాబా అంటున్నారు, మీ దివ్య బుద్ధిని అనగా మీ దివ్య నేత్రాన్ని ఎదురుగా తీసుకొని రావాల్సి ఉంటుంది. అందుకు సంకల్పాలను సంస్కారాలను కూడా కలుపుకోవాల్సి ఉంటుంది అంటున్నారు బాబా. సమయాన్ని ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా నష్టపరుచుకోకూడదు. ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో అవి వెంటనే నిర్ణయించాలి. అలా చేస్తూ ఉంటే సమయం కూడా పొదుపవుతుంది, బుద్ధి శక్తి ఏదైతే నష్టపోతూ ఉందో అది కూడా పొదుపవుతుంది. మరియు పురుషార్థంలో సంతృప్తిగా ఉండగలుగుతారు అంటున్నారు బాబా. మరి మీ రచనను కూడా సంతుష్టంగా ఉంచాలి. సంతుష్టంగా ఉన్నారా లేదా అన్న విషయాన్ని మీరు వారి యొక్క నడివడక నుండే గ్రహించాలి. ఎవరైనా మధుబనానికి వచ్చినప్పుడు నిమిత్త అక్కయ్యల ద్వారా మీ సర్టిఫికేట్ తీసుకోండి. ఈ సర్టిఫికేట్లు అన్నీ కూడా ధర్మరాసుపురిలోకి పనికొస్తాయి. దారిలో కారు నడిపే వారికి సర్టిఫికేట్ ఉన్నట్లయితే దానిని చూపించడం ద్వారా మార్గంను ఎలా దాటుకోగలరో అలా ధర్మరాసుపురిలో కూడా నిమిత్తమైన అక్కయ్యల ద్వారా తీసుకున్న సర్టిఫికేట్లు పనికొస్తాయి. కావున ఎన్ని వీలైతే అన్ని సర్టిఫికేట్లు తీసుకుంటూ ఉండండి. ఎందుకంటే ధర్మపీఠంలో కూడా ఈ మహారథిలో కూర్చుంటారు, అనగా ట్రిబ్యునల్లో కూడా ఈ మహారథిలో కూర్చుంటారు. అప్పుడు ఈ సర్టిఫికేట్ పనికొస్తుంది. ఇక్కడి నుండి సర్టిఫికేట్లు తీసుకోవడం ద్వారా ఇతర ఆత్మలను సంతోషపరిచే విశేషత మనలో వస్తుంది. అనుభవి సోదరీలు అనేక మందిని సంతృప్తి పరిచే శిక్షణ ఇస్తారు. అనేక మందిని సంతృప్తపరిచేందుకు యుక్తి అయింది నిమిత్తమైన అక్కయ్యల ద్వారా సర్టిఫికేటు తీసుకోవటం.
ఎలాగైతే బాబా వచ్చి నిరాకారి ఆత్మలనే చూస్తారు, అలా బాబా సమానంగా అవ్వాలి. సదా ఏదైతే శ్రేష్టమైన వస్తువుగా ఉంటుందో దానిపైనే అందరి దృష్టి వృత్తి వెళ్తుంది. కనుక ఈ ఆకారం మధ్యలో శ్రేష్టమైనటువంటి వస్తువు నిరాకారి ఆత్మ ఉంది, మరియు దానినే చూడాలి, అనగా ఆత్మనే చూడాలి. సో కనుక మహామంత్రం కూడా బాబా మనకి తెలియజేసేశారు. నిరాకారి ఆత్మను చూస్తూ మన్మనాభవ యొక్క మహామంత్రంలో స్థితిలైపోండి అని బాబా అంటున్నారు. ఆ స్థితిలో స్థితమయ్యే విషయంలో అభ్యాసిగా అయిపోవాలి అంటున్నారు. ఇది అంతిమ సమయంలో మీకు చాలా పనికొస్తుంది. ఇది మొట్టమొదటి యొక్క పాఠం, ఇదే చివరి పాఠంగా కూడా అవుతుంది. కనుక చివరి వరకు ఈ అభ్యాసం చేస్తూనే ఉండాలి బాబా అంటున్నారు. ఈ యొక్క అభ్యాసం ద్వారా మీరు అంతిమంలో ఎంత సమయం కావాలి అంటే ఎంత సమయానికి మీరు సమీపంగా రాగలరు అని ఇది స్పష్టంగా కూడా మీకే తెలిసిపోతుంది. అందుకే బాబా అంటారు, మొదటి పాఠం అభ్యాసం చేస్తూ చేస్తూ మరియు మొదటి పాఠాన్ని పరిపక్వ స్థితికి తెచ్చుకోండి. అప్పుడు ఆకారంలో నిరాకారిని చూసేటువంటి విషయం మనకు వచ్చేస్తుంది. అనగా ఆకారంలో నిరాకారుణ్ణి చూసేటువంటి శక్తి మనకి వస్తుంది. కనుక బాబా అంటున్నారు, ఎంత సాధ్యమైతే అంత కాదు, సదా నిరంతరము చివరి వరకు ఈ అభ్యాసం చేస్తూనే ఉండాలి. దేహి అభిమాని యొక్క స్థితి ద్వారానే ఆకారుణ్ణి నిరాకారుణ్ణి స్పష్టంగా చూడగలుగుతారు అంటున్నారు. కనుక దేహి అభిమాని యొక్క స్వరూపంలోని ఆనందాన్ని సుఖాన్ని సంగమయుగంలో అనుభవం చేయగలుగుతాం. సంగమయుగంలోనే వారసత్వాన్ని ప్రాప్తి చేసుకోగలుగుతాం. సంగమయుగం యొక్క వారసత్వమైంది అతీంద్రియ సుఖం. కనుక యతీంద్రియ సుఖం ఇప్పటి నుంచే మనం అనుభవం చేయాలి. కనుక సదా ఈ సాకారంలో అనగా ఈ ఆకారంలో ఉన్నటువంటి ఆత్మనే చూడండి, ఆత్మ యొక్క స్వరూపంలోనే ఉండండి, ఆత్మ యొక్క అభ్యాసం చేయండి. అలాగే ఇతరుల యొక్క ఆకారంలో ఉండేటువంటి ఆత్మను చూస్తూ ఆ స్వరూపాన్ని చూస్తూ ఉండండి. మరియు నిరాకారి ఆకారి అయిన బాప్దాదాన్ని చూస్తూ ఉన్నట్లయితే సో అతీంద్రియ సుఖం సంగమయుగంలోనే మనము పొందగలుగుతాం. ఆత్మీయక స్వరూపులై నడవడం లేక దేహీలుగా అయ్యి నడవడం ఈ అభ్యాసం చేస్తూ ఉండాలి. ఇప్పుడు సాకారుని లేక ఆకారుని చూసేటువంటి ఆకర్షణ అనగా ఇది దేహం వైపుకు వెళుతుంది. కాబట్టి ఈ యొక్క వీటిని తొలగించి అనగా వీటి నుంచి అతీతంగా ఆత్మ వైపుకు వెళ్ళాలి.
అనగా ఆత్మను చూడాలి, అలాగే ఆకారునిలో నిరాకారుని కూడా చూడాలి. అనగా బ్రహ్మా బాబా యొక్క ఆకారిలో నిరాకారుని చూడాలి. ఇది ప్రాక్టికల్ మరియు నేచురల్ స్వరూపంగా అయ్యే తీరాలి. అంతిమం వరకు ఈ అభ్యాసం చేస్తూనే ఉండాలి బాబా అంటున్నారు. మరియు అప్పుడు దేహభ్రాంతి, దేహ అభిమానం తొలగిపోతుంది. కనుక బాబా అంటున్నారు, పిల్లలు మీరు మెట్లు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు, కానీ మెట్ల ఆట బాగా అనిపిస్తుందా మీకు? ఎక్కడం దిగడం ఎవరికి మంచిగా అనిపిస్తుంది? బాబా అంటున్నారు, చిన్న చిన్న పిల్లలు ఎక్కడైనా మెట్లను చూసారంటే తప్పకుండా ఎక్కుతూ దిగుతూ ఉంటారు. మరి చివరి వరకు బాల్యంగానే ఉంటుందా మీ యొక్క ఆట? వానప్రస్థులుగా ఎప్పుడవుతారు? బాబా అడుగుతున్నారు. శరీరానికి వానప్రస్థ అవస్థ వచ్చినప్పుడు నెమ్మది నెమ్మదిగా బాల్యపు యొక్క సంస్కారాలు తొలగిపోతాయో, అలాగే ఎక్కే దిగే బాల్యపులోని యొక్క ఆట ఇప్పుడు సమాప్తం చేయండి. మీరు ఆకారంలో ఉంటూ నిరాకారి అవస్థలో ఉన్నప్పుడు మాత్రమే సాక్షాత్కార మూర్తులుగా అవ్వగలుగుతారు. కనుక ఇది చివరి వరకు అభ్యాసిగా కాదు, చివరి వరకు మరి స్థితిలో స్వరూపంలో ఉండాలి అంటే బాబా అంటున్నారు, ఇప్పటి నుంచి ఆ యొక్క స్వరూపాన్ని స్థితిని తయారు చేసుకోండి, అభ్యాసిగా కాదు. కనుక ఇప్పుడు నిరంతరము సహజ స్మృతి లేక స్వరూప స్థితి యొక్క సఫలతను పొందాలి. కానీ బాబా అంటున్నారు, ఆత్మ యొక్క స్వరూపాన్ని అనుభవాన్ని ముందే చేయాల్సి ఉంటుంది. దీనికంటే ముందు ఏ విధంగా అనేక జన్మల యొక్క దేహ స్వరూపం స్మృతి సహజంగా ఉంటుందో అలా మీ వాస్తవిక స్వరూపం యొక్క స్థితిని కొద్దిగా సమయమైన అనుభవం చేశారా ఏంటి? ఇది జరగాల? బాబా క్వశ్చన్ వేస్తున్నారు. ఈ మొదటి పాఠం తప్పక పూర్తి అవుతుంది. ఈ ఆత్మాభిమాని స్థితిలో ఉన్నప్పుడే సర్వ ఆత్మలకు సాక్షాత్కారాలు చేయించేందుకు నిమిత్తులుగా అవుతారు. కావున దీనిపైన అటెన్షన్ ఉంచుకోవాల్సి ఉంటుంది. ఆత్మగా భావించడం ఇది మీ స్వరూపం యొక్క స్థితిలో స్థితమవ్వటం. బ్రహ్మకుమారీలు బ్రహ్మకుమారులు అని ఉన్నప్పుడు బ్రహ్మాబాబాని బ్రహ్మకుమారి స్వరూపాన్ని ఎలా మర్చిపోతారు? మరి దీనిని మర్చిపోకూడదు. శివ వంశీలుగా మీ ఆత్మీయక స్వరూపాన్ని కూడా మర్చిపోకూడదు. శివ బాబా అన్నప్పుడు నిరాకారి స్వరూపం మీ ముందుకు రావాలి. మరి అలాగే బ్రహ్మకుమారి బ్రహ్మకుమారులు అన్నప్పుడు బ్రహ్మాబాబా యొక్క ఆకారి రూపం మీ ముందుకు రావాలి. కావున సో నడుస్తూ తిరుగుతూ లేస్తూ కూర్చుంటూ ఈ అభ్యాసం పక్కాగా అయిపోవాలి. అలా మీ శివ వంశీ స్వరూపాన్ని ఎదురుగా పెట్టుకోవాలి. బాబా అంటున్నారు, బాప్ దాదా అని కలిసి బాప్దాదా అని కలిపి అంటారు కదా, విడివిడిగా అనరు కదా. మరి బాప్దాదా అని కలిపి అన్నప్పుడు ఈ రెండు స్వరూపాలు, ఆత్మీయక స్వరూపాలు మరియు బ్రహ్మకుమార బ్రహ్మకుమారి స్వరూపం, ఈ రెండు శృతిలో ఉండాలి. ఈ అభ్యాసం మొదటి నుండే జరుగుతూ ఉండాలి. చివరి వరకు ఈ అభ్యాసం చేయాల్సే ఉండాలి బాబా అంటున్నారు. మరియు బాబా అంటున్నారు, అంతిమ సమయంలో కొత్త కొత్త పరీక్షలు వస్తాయి. ఆ పరీక్షల్లో పాస్ అయ్యే సంపూర్ణత అనే డిగ్రీని తీసుకోవాలి. ఒకవేళ మొదటి పాఠమే స్మృతిలో లేనట్లయితే సంపూర్ణత డిగ్రీ కూడా తీసుకోలేరు అంటున్నారు బాబా. డిగ్రీ లభించకుంటే ఏమవుతుంది? ధర్మరాజు డిగ్రీ అనగా కోర్టులో అపియర్స్ అనగా ఆర్డర్ వెలువడుతుంది, అఫీషియల్ ఆర్డర్ వెలువడుతుంది. కావున అభ్యాసాన్ని దృఢంగా చేయండి. ఉదాహరణకు మొదటి వికారాన్ని పూర్తిగా సంకల్పంలో కూడా తొలగించుకునేందుకు నిశ్చయం ఉంచుకున్నందున అందులో చాలా మంది విజయులుగా అయిపోయారు. మరి మీ ప్రతిజ్ఞ పైన పూర్తి ఆధారపడి ఉంది. ఏ విషయంలోనైనా దృఢంగా ప్రతిజ్ఞ చేస్తే ఆ ప్రతిజ్ఞ ప్రాక్టికల్ స్వరూపం తీసుకుంటుంది. ఇది అంతిమ కోర్స్ అని ఒకవేళ భావించినట్లయితే రిజల్ట్ ఏమవుతుంది? ప్రాక్టికల్ అనగా ఆచరణలోకి వచ్చేస్తుంది. ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఈ విషయాలను బాబా అంటున్నారు సదా గుర్తించుకొని పురుషార్థంలో ముందు పెట్టుకొని దృఢ సంకల్పం చేస్తూ వీటన్నింటినీ దాటివేసి సో ముందుకు వెళ్తూ ఉండాలి. అప్పుడే అతీంద్రియ సుఖం యొక్క వారసత్వాన్ని ఎప్పుడూ ప్రాప్తి చేసుకుంటూనే ఉంటారు అంటున్నారు బాబా. కనుక ఇది రెగ్యులర్ కోర్స్. ఇది బాబా అంటున్నారు, చదువైంది రెగ్యులర్ కోర్సు, సమాప్తమయ్యే రివైజ్ కోర్సు నడుస్తున్న సమయం ఇది. మరి అందులోనూ ఇది పరీక్ష సమయం. ఈ పరీక్ష సమయం ఎంత సమీపంగా ఉందో అర్థం చేసుకోవాలి. ఎలాగైతే ఈ రోజుల్లో ఆ ప్రభుత్వం కూడా మధ్య మధ్యలో పరీక్షలు పెడుతూ అందులో వచ్చిన మార్కులను ఫైనల్ పరీక్షల్లో వచ్చిన మార్కులను కలుపుతారో, అలా వర్తమాన సమయంలో మీరు ఏ కర్మలనైతే చేస్తారో అవన్నీ ప్రాక్టికల్ పరీక్షలని అర్థం చేసుకోండి. ఈ పరీక్షల రిజల్ట్ ఫైనల్ పరీక్షల్లో జమ అవుతుంది. ఇప్పుడు ఇక కొద్ది సమయంలో ఏ కర్మలు చేసినా అనగా ఏ వికర్మలు చేసినా వారికి సూక్ష్మ రూపంలో శిక్షలు అనుభవం అవుతాయి. ఇది వారు బాగా అనుభవం చేస్తారు. ఎలాగైతే ప్రీతి బుద్ధి కలవారు నడుస్తూ తిరుగుతూ ఉన్న వారికి బాబా, బాబా చరిత్ర, బాబా కర్తవ్యాలు స్మృతిలో ఉన్నందున బాబా మిలనాన్ని ప్రాక్టికల్గా అనుభవం చేస్తూ ఉంటారు. అలా విపరీత బుద్ధి కలవారు విముఖంగా ఉన్నందున సూక్ష్మ శిక్షలను కూడా అనుభవిస్తారు. కావున బాప్దాదా ముందే వినిపిస్తున్నారు, ఆ శిక్షల అనుభవాలు చాలా కఠినంగా ఉంటాయి అంటున్నారు బాబా. ఆ శిక్షల యొక్క అనుభవం చాలా కఠినంగా ఉంటుంది. ఈ సమయంలో ఈ శిక్షలను అనుభవిస్తున్నారని వారు ముఖము ద్వారా అందరికీ అర్థమవుతుంది. వారు దాచేందుకు ఎంతగా ప్రయత్నం చేసినా దాచలేరు. ఒక్క క్షణకాలపు శిక్ష అనేక జన్మల నుండి దుఃఖం అనుభవించినట్లు ఉంటుంది. ఎలాగైతే బాబాకు సమక్షంగా రావటం వలన ఒక్క క్షణకాలపు మిలనం ఆత్మల అనేక జన్మల దాహం తీర్చివేస్తుందో, అలా బాబా నుండి విముఖులుగా అయ్యే వారికి దుఃఖం, శిక్షలు అనుభవం అవుతాయి. ఆ శిక్షల నుండి విముక్తులై మళ్ళీ తమ స్థితిలోకి రావటానికి చాలా కష్టపడవలసి ఉంటుంది. అందుకే ఇది పరీక్షా సమయమని ముందే వార్నింగ్ ఇస్తున్నారు బాబా. తర్వాత ఈ కర్మకు ఇంత గుహ్యగతి ఉందని మీకేం తెలుసు అని ఫిర్యాదు చేయకండి. కనుక సూక్ష్మ శిక్షల నుండి స్వయాన్ని రక్షించుకునేందుకు మీకు మీరే అప్రమత్తంగా ఉండండి. ఇప్పుడు ఇక జాగ్రత్తగా ఉండకండి. ఒకటికి 100 రెట్లు లాభమా, అదే విధంగా తప్పులు చేస్తే ఒకటికి 100 రెట్లు దండన కూడా లభిస్తుందని అంటారు కదా. మరి ఇప్పుడు ఇక ఈ వాక్యాలు ప్రాక్టికల్ గా అనుభవం అవుతాయి. కావున సదా బాబా సమక్షంగా సదా ప్రీతి బుద్ధి కలిగిన వారిగా ఉండండి. ఓం శాంతి బాబా అంటున్నారు సదా. సో బాబా దగ్గర ప్రీతి బుద్ధి కలిగినటువంటి వారిగా ఉండండి. ప్రతి కార్యంలో కూడా బాబాని సమక్షంలో పెట్టుకోండి. బాబా అంటారు సదా కంబైన్డ్ స్వరూపాన్ని కూడా అనుభవం చేయండి. ఆకారి, నిరాకారి మరియు నిరాకారి ఆత్మ. సో ఈ మూడింటిని కంబైన్డ్ స్వరూపం యొక్క అనుభూతి మనం ఎంత చేస్తూ పోతామో అంత మనలో అంతిమం యొక్క అభ్యాసం ఏదైతే ఉందో కర్మాతీత స్థితి మరియు నష్టో మోహస్మృతి లబ్ధ, అది ప్రాక్టికల్గా ఇప్పటి నుంచే మనం అనుభవం చేస్తాము. ఇవి అతీంద్రియ సుఖానికి చాలా మనకు తోడ్పడుతాయి. అందుకే బాబా అంటారు, ఇప్పటి నుంచే లైట్ మైట్ ఇచ్చేటువంటి అభ్యాసం ఎంత పెంచుతూ పోతారో అంత నిర్విఘ్నంగా వాయుమండలము తయారవుతుంది.
మరియు దృష్టిలో కూడా నిర్విఘ్నత వస్తుంది, సంకల్పాలలో కూడా నిర్విఘ్నత మరియు సంస్కారంలో కూడా నిర్విఘ్నత వస్తుంది. దీని ద్వారా కర్మాతీత స్థితికి సమీపంగా మనం చేరుకోగలుగుతాం. కనుక బాబా అంటున్నారు, సదా మనసా ద్వారానే దృష్టితో తన్మయమైపోయి తమ యొక్క భావాల ద్వారా ఇతరుల యొక్క భావాలను పరివర్తన చేసేటువంటి సేవ చెయ్యాలి. అప్పుడే విశ్వంలో ఉండేటువంటి ప్రకృతిని, పంచతత్వాలను కూడా పరివర్తన చేసేటువంటి శక్తి వస్తుంది. అనగా వాటికి ప్రకాశము, శక్తులు, వరదానాలు ఇచ్చేటువంటి శక్తి మనలో వస్తుంది. కనుక చాలా దృఢ సంకల్పంతో అమృత వేళ వీటన్నిటిని రివైజ్ చేస్తూ ఆ యొక్క అకారి నిరాకారి స్వరూపంలో స్థితులయ్యి అభ్యాసం చేస్తూ ఉన్నట్లయితే మనం ధర్మరాసుపురి నుండి రక్షించుకోగలుగుతాము. ఓం శాంతి.